అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో వంశీ గారు రచించిన వెన్నెల బొమ్మ నవల చివరి భాగం. ఆ బాబు నీ దగ్గర ఎలా ఉన్నాడు? నా దగ్గరే ఉండాలి కాబట్టి ఉన్నాడు. ఆ? అవును. అయితే ఆమెకు అర్థమైంది అతనెవరో. ఆమె గుండెల్లో ఫిరంగులు పేలాయి, పర్వతాలు కూలాయి. అవును, ఇతను. ఎక్కడా నా బాబు? నా దగ్గరే ఉన్నాడు. ఈ రాత్రికి అయ్యప్ప స్వామి కొండకెళ్తున్నాము. వచ్చాక బాబును మీకు ఇచ్చేస్తాను. నాకు డబ్బు కావాలి. నా ఆస్తిలో సగం ఇచ్చేస్తాను, చాలా అన్నది. అంత అక్కర్లేదు, అంత ఆశ లేదు. ఒక పాతిక వేలు ఇవ్వండి. నా భార్య దానితో వచ్చే వడ్డీతో సుఖంగా బ్రతుకుతుంది. ఇప్పుడు నా బాబేం చేస్తున్నాడు? రోడ్లు పక్కన పాత కాగితాలు ఏరి నన్ను పోషిస్తున్నాడు. ఇరవై రోజుల తర్వాత వస్తాను, రాత్రి పది గంటలు దాటాక అని అతను వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని చూస్తూ ఆమె కుర్చీలో కూలబడింది. మళ్ళీ ఆమె మనసులో కల్లోలం, సుడిగుండాలు, అశాంతి, నిప్పుల వర్షం కురుస్తున్నది. ఈ నెలంతా మీ డేట్లు మాకు ఇవ్వాలమ్మా. ఇచ్చిన కాల్ షీట్స్ క్యాన్సిల్ చేసుకుంటున్నాను. రెస్ట్ కావాలి ఈ నెలంతా. కథ చాలా మంచిది, అందుకే పేపర్ వర్క్ త్వరగా పూర్తి చేసి షెడ్యూల్ చేస్తున్నాం. చైతన్య గారు ఇంత మంచి కథ రాస్తారని మాకు తెలియదు. ఏమిటి అన్నారు? అదే జర్నలిస్టు చైతన్య లేడండి, ఎవరిదో ఆత్మకథట. తెలుగులో రైట్స్ మేం కొన్నాం. తల్లి కొడుకు కోసం పరితపించే కథ ఇది. దీంట్లో మీరే హీరోయిన్గా చేస్తే అవార్డు వస్తుందని సజెస్ట్ చేసింది కూడా ఆయనే. ఏమిటి ఆ కథ? నిర్మాత టూకీగా చెప్పాడు కథని. నిశ్శబ్దంగా విన్నది శృతి. మళ్ళీ ఆమె గుండెల్లో అశాంతి కెరటాలు ఉవ్వెత్తున లేచిపడి కొట్టుకుంటున్నాయి. పెద్దగా శబ్దం చేసి మరీ ఢీకొట్టుకుంటున్నాయి. మీరు ఓకే చేస్తారని వచ్చాను అన్నాడతను. సరే రేపు రండి అన్నది శృతి. శృతి ఆ చిత్రంలో నటిస్తుంది. కానీ ఎంత ఉద్రేకంతో యాక్ట్ చేస్తుందో మనసులో అంతకు మించి అంతకు మించి కల్లోలం రేగుతోంది. గుండెల్లో గుబులు, క్షణక్షణం శరీరంపై ఆవరించే స్వేదం, పెదవులు అదురుతున్నాయి. నరాలు మరీ బలహీనంగా తయారయ్యాయి. కొత్త డైరెక్టరు.
మీకు రెస్ట్ చాలా అవసరమమ్మా, మీరు వెళ్ళండి, ఈ పూటకి వేరే షాట్స్ తీసుకుంటాం అన్నా లెక్క చేయకుండా ఆ రాత్రి తొమ్మిది గంటల వరకు పనిచేసింది. పది గంటలకి ఇంటి ముందాగిన కారు దిగి లోనికెళ్ళి మెట్లెక్కుతూ వెల్లకిల్లా పడిపోయింది. రాజీ ప్రెస్లో ఉన్న చైతన్యకి డాక్టర్కి ఫోన్ చేసింది. అరగంటలో డాక్టరు చైతన్య వచ్చేసరికి అపస్మారకంలో ఉన్న శృతి కలవరిస్తుంది. నా దగ్గరికి నువ్వు వస్తున్నావుగా బాబు, నా దగ్గరికి నువ్వు. డ్రాయింగ్ రూమ్లో కూర్చుని చవక రకం సిగరెట్ కాలుస్తున్న చైతన్య దగ్గరకు వచ్చిన డాక్టరు, గాయం తగలలేదు కానీ కాస్త టెంపరేచర్ ఉంది, అయినా ఓ గంట ఇక్కడే ఉండి వాచ్ చేస్తాను అని చైతన్యకి ఎదురుగా సోఫాలో చతికిలబడ్డాడు డాక్టర్. డాక్టర్కి చైతన్యకి మంచి స్నేహం ఉన్నది. వాళ్ళిద్దరిది ఒకే వయసు. డాక్టర్ దివాకర్ సిగరెట్ తీసి అంటించి, పాపం ఈమె దేన్ని తట్టుకోలేదు, ఒక రకంగా బలహీనరాలు కూడా అన్నాడు సిగరెట్ పొగ వదులుతూ చైతన్య. ఈమె జీవితానికి రెండు అవసరాలున్నాయి, అవి సఫలం కాకపోతే ఈమె బ్రతకదు. ఏమిటి అన్నాడు. If she doesn't success in those matters she can't live. ఏమిటా రెండు? ఈమె బాబు మొదటిది సాధించటం దుర్లభమైన రెండో దాని ద్వారా మొదటి ప్రయత్నం కూడా సఫలీకృతమవుతుంది. పెళ్ళి ఈమెకి చాలా అవసరం అంటావు, అంతేనా? ముమ్మాటికి. పెళ్ళి జీవితానికి అంత ముఖ్యమా? పెళ్ళిని సృష్టించిన వాడెవడో కానీ వాడే దేవుడంటే అన్నాడు డాక్టర్. ఎలా? డాక్టర్గా నా అనుభవాలవి. మరి నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు డాక్టర్? కొందరు ప్రబోధించటానికి పుడతారు, ఆచరణలోకి వచ్చేసరికి తల్లకిందులైపోతారు. చాలా ఏళ్ల క్రితం నా భార్య నా దగ్గర పనిచేసే అందమైన కాంపౌండర్తో లేచిపోయింది. ఏమిటి? అవును, నాకు పెళ్ళయింది అన్నాడు డాక్టర్. జీవి ఆఖరి శ్వాస విడిచే క్షణాలలో కన్నీరు కార్చే ఆప్తురాలుండి తీరాలి అని ఎక్కడో చదివాను, ఒప్పుకోవాలా అన్నాడు చైతన్య. బైరాగుల తత్వం తప్ప అంతా ఒప్పుకోవాల్సిందే ఆ మాటకి. నిర్లిప్తంగా చావటంలో తృప్తి లేదు కదూ? No life at all yeah అన్నాడు డాక్టర్. అన్నాడు చైతన్య. అవును, నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు అడిగాడు డాక్టర్. పెళ్లి చేసుకోవటానికి జీవితంలో ఒక నిశ్చయమైన కాలం ఉంది. ఆ నిర్ణీతమైన కాలపరిధిలో జీవితాన్ని పాడు చేసుకున్నాను నేను.
Any affairs? No, అసలు ప్రేమంటే తెలియదు. నేను బలహీనుణ్ణి కాదు మరి. వన్ మినిట్, ఆమె టెంపరేచర్ చూసొస్తాను అని లోపలికెళ్ళాడు డాక్టర్. చైతన్య మరో సిగరెట్ తీశాడు. నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదో చెప్పలేదు. నాప్కిన్తో తడి చేతులు తుడుచుకుంటూ వచ్చి అడిగాడు డాక్టర్ దివాకర్. పెళ్లి కావలసిన వయసులో మనిషి స్వేచ్ఛా విహంగమని, మరో పార్ట్నర్తో లైఫ్ ఇరుకుగా ఉంటుందని ఫిలాసఫీని జోడించి నేను రాసిన నాలుగు ఆంగ్ల వ్యాసాలు ఒక ఫారిన్ మ్యాగజైన్లో వచ్చాయి. పత్రిక వాళ్ళు నాకు ఒక్కో వ్యాసానికి ఐదు వందలు పంపిస్తూ వ్యాసాల కారణంగా మా పత్రిక సర్క్యులేషన్ ఇరవై వేలు పెరిగిందని రాశారు. అప్పటినుంచి ఈ ఇండియన్ చాలా ఆర్టికల్స్ ఆ పత్రికకి రాసి పంపాడు. అలాంటి ఆశయాలతో పెళ్లిని నిర్లక్ష్యం చేశాడు. చాన్నాళ్లు గడిచాక వెనక్కి తిరిగి చూసుకుంటే శూన్యం కనిపించింది. పెద్దగా నవ్వేసుకుని ఆ విషయం ఇంకెప్పుడూ ప్రస్తావించుకోలేదు ఈ ఇండియన్ అన్నాడు చైతన్య. ఇప్పుడు చేసుకోవచ్చుగా అన్నాడు డాక్టర్. చెప్పాగా డాక్టర్, కొన్ని వసంతాలే అందం ఆ బంధానికని. నువ్వు పెళ్లి చేసుకుంటానంటే స్త్రీ దొరక్కపోదు. కానీ నన్ను భరించలేదే అన్నాడు చైతన్య. కారణం? దేశంలో కుళ్ళు గిజాటుని కళ్ళతో చూడటానికి నెలకి ఇరవై రోజులు ప్రపంచం మీద పడతాను. తక్కిన పది రోజులు నిద్రమాని సిగరెట్లు కాలుస్తూ రాత్రివేళలు రాస్తూ ఉంటాను. ఇక ఆమెకి శరీరాన్ని సంతోషాన్ని ఇచ్చే కాలమేది? డాక్టర్ సిగరెట్ వెలిగించి, కరెక్ట్, నేను ఇంటికి మరీ రాత్రి వస్తున్నానని పేషెంట్ ఫోన్ చేస్తే ఎంగేజ్మెంట్లోంచి కూడా లేచి బయలుదేరిపోతానని, అది సహించలేకపోతున్నానని ఉత్తరం రాసి వెళ్ళిపోయింది నా భార్య. పోన్లే నయం, ఇక నాకే భార్య గనక ఉంటే నా బిహేవియర్కి నీలాంటివాడు భర్త కాదని, తీయటి శత్రువని ముఖం మీద ఉమ్మేసి రివాల్వర్తో చంపేసి ఉండు నన్ను అన్నాడు చైతన్య. స్త్రీ మనసుకి ఎలాస్టిసిటీ, అదే సాగే గుణం ఉంటుంది. అది నా థియరీ ప్రకారం మనసు అనే దానికి కొంత శిక్షణ ఇవ్వాలి. ఆ శిక్షణ లేకపోతే చాలా చెడుదారులు తొక్కుతుంది. ఏమంటావు అన్నాడు doctor. Is all right doctor, సగం రాత్రి అయిపోయింది ఇప్పుడే. నువ్వు వస్తానంటే దారిలో నిన్నొక ప్రశ్న వేస్తాను అని చైతన్య అంటే, నా కారు బయటుంది, వెళ్ళి కూర్చో, ఆమె కండిషన్ చూసి ఐదు నిమిషాల్లో వస్తాను అని డాక్టర్ వెళ్ళాడు లోపలికి. కారు స్టార్ట్ చేశాడు డాక్టర్. పాండీ బజార్ హమేదియా హోటల్ ముందాగింది కారు. రా చైతన్య, టీ తీసుకుందాం.
Thank you, let's go అన్నాడు చైతన్య. సప్లయర్కి చెప్పాడు డాక్టర్, రెండు టీ అని. హాలంతా పరికించాడు చైతన్య. ఒకటి అరా తప్ప జనం లేరు. టీ వచ్చింది. తాగి సిగరెట్లు అంటించారిద్దరూ. ఏమిటి ఏదో అడుగుతానన్నావు అన్నాడు డాక్టర్. ఒకసారి ఊపిరి పీల్చి వదిలిన చైతన్య, శృతి మీదే నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. She very innocent women. పాపం ఆమె మనసులో చీకటి అన్వేషణ ఉన్నాయి. ఫలితం కోసం నిరీక్షిస్తోంది. అవి లభ్యమైన మరుక్షణం ఆమెలో నిశిరాత్రి క్షాళనమయ్యి కాంతి ప్రసారం అవ్వటం తథ్యం. నేనడిగింది ఆమె కండిషన్ కాదు, ఒపీనియన్. ఒక మంచు ముద్ద దోసిలు పట్టాలే గాని గాలికి స్రవించి నిహారికలు జాలువారుతాయి ఆమె మనసులోంచి. ఆ మాటకి చాలా ఆనందించిన చైతన్య, డాక్టర్, నీకు మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందన్నావుగా, నువ్వు ఇష్టపడితే నేను ఆమెతో కాంటాక్ట్ చేస్తాను. వాట్? నోరు తెరిచాడు డాక్టర్ దివాకర్. నీ అభిప్రాయం చెప్పు. చాలాసేపు ఆలోచించిన డాక్టర్ చివరికి, my terminal question, నువ్వే ఆమెని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అన్నాడు. ఆ ప్రశ్నకి చైతన్య, ఆమెని మొట్టమొదటిసారి ఎక్కడో చూశాను. అప్పుడు నాలో ఎలాంటి ఊహలు ఉద్భవించాయో అవే బ్రతుకున్నాయి ఇప్పటికీ అన్నాడు. ఏమనిపించింది ఆమెని ఫస్ట్ టైం చూసినప్పుడు? పాపం మనిషి అనిపించింది. నువ్వెవరికీ అర్థం కావు చైతన్య అన్నాడు డాక్టర్. చైతన్య నవ్వి, నీ నిర్ణయం చెప్పు అన్నాడు. ఆమె నీ గురించి చాలా రోజులుగా చాలా విచారించింది నాతో. అంతా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. చూచాయిగా చెప్పినా తెల్లవారుతుంది. ఇంతకీ నేను చెప్పేది నా గురించి ఆమె దగ్గర ప్రస్తావించకు, నిన్ను అసహ్యించుకుని తీరుతుంది అన్నాడు డాక్టర్. ఏమిటి డాక్టర్? అవును, ఆమె నన్ను పెళ్లాడ్డం అంటూ జరిగితే అదొక వరం, ఆమెకో శిక్ష. అందుకే అది జరగనిది. అయినా ఆడదాన్ని హింసించకూడదు. నువ్వు ఆమె కోసమైనా ఆమెని ఇష్టపడు. గుడ్ నైట్ అన్నాడు డాక్టర్. డాక్టర్ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాక చైతన్య నడుస్తూ స్వాగతం పలుకుతున్నాడు. చాలా రోజులుగా చాలా అభిప్రాయాలు, చాలా రోజులుగా అనుకున్నాడు. ఇరవై రోజుల తర్వాత ఆ రాత్రి వర్షం, ఈదురుగాలి, తుఫానట. రాత్రి పదయింది సమయం. ఇన్నేళ్లుగా నాతో కలిసుండి ఈరోజు విడిపోతానంటావా? నా చేత ఇంతకాలం చిత్తు కాగితాలు అమ్మించి నువ్వు బ్రతికి ఇవాళ మీ అమ్మ దగ్గరికి తీసుకువెళతానని దేనికో అమ్మేయాలని చూస్తున్నావా?
ఎర్రటి కళ్ళు, తెల్లటి ఒళ్ళు, తొమ్మిదేళ్లుండే ఆ కుర్రాడు తన ముందున్న వేలాయుధాన్ని అలా ఎదిరిస్తున్నాడు. వేలాయుధం విస్తుపోతున్నాడు ఈ కుర్రాడి ధైర్యానికి. ఇంతకాలం నోరు విప్పని వీడు ఏమిటి ఈరోజు ఇలా మారాడు? అది కాదురా కన్నా. ఛా నోర్మి పోకిరి మైరి, ఆ కుర్రాడు తిడుతున్నాడు. అది తమిళంలో బూతులాంటిది. రాకపోతే నడుం విరగ్గొడతాను అని వాడు జుట్టు పట్టుకోబోతే ఆ కుర్రాడు తూనీగలాగా పరుగులంకించుకున్నాడు ఆ వర్షంలో. వాడు వెనకే వేలాయుధం. ఒకరి వెనక ఒకరు ఆర్కాట్ రోడ్లో పరుగులు. ఇరవై రోజుల తర్వాత ఆ రాత్రి వర్షము, ఈదురుగాలి, తుఫానట. పది దాటలేదు సమయం. టెంపరేచర్ ఎక్కువగా ఉందని చెబుతున్నా షూటింగ్కి వచ్చిందా రోజు. ఆమెది అదే ఆఖరిషాటు. క్లోజులో చిన్న డైలాగ్ చెప్పాలి. మీరు వెళ్ళిపోవచ్చమ్మా డైరెక్టర్ చెప్పాడు. టైం ఎంత? పది దాటిందండి. పది దాటిందా? అరే, నా కోసం ఇంటిలో ఒక మనిషి కాచుకుని ఉంటాడు, వెళ్ళాలి. డ్రైవర్ కారు తీసుకొచ్చి ఫ్లోర్ ముందు పెట్టాడు. మేకప్ తీసుకోకుండానే కారెక్కింది. ఇంటికొచ్చి నా కోసం ఎవరూ రాలేదా ఒక కుర్రవాడితో అడిగింది పని మనుషుల్ని. లేదమ్మా, చైతన్య గారు వచ్చారు, లోపలున్నారు. జ్వరంతో దాదాపు తూలుతూ లోపలికెళ్ళి ఆ దృశ్యం చూసి కూలిపోయింది. గాలికి మేకులూడిన బాబు ఫోటో మెజాయిక్ ఫ్లోర్ మీద పడి ముక్కలయింది. కిటికీలోంచి పడ్డ వర్షం జల్లుకి బాబు ఫోటో తడిసి ముద్దయింది. గాజు పెంకులు ఏరి పోగు చేస్తున్న చైతన్య పడిపోయిన శృతి దగ్గరికి వెళ్ళి లేవదీసి డాక్టర్కి డైల్ చేస్తున్నాడు. కళ్ళు విప్పిన శృతి, వద్దు చైతన్య వద్దు అంది. రా పడుకుందువుగాని అని చైతన్య అంటే శృతి లేచి, ఇది నిద్రకి సమయం కాదు చైతన్య, నాతో వస్తావా అంది కారు కీసెట్ని తీసుకుని. ఖిన్నుడయ్యాడు చైతన్య. ఈ రాత్రివేళ ఈ తుఫాన్లో ఎక్కడికి? సరే నేనే వెళ్తున్నాను. కారు వైపు బయలుదేరింది. నేను చెప్పేది నీ గురించి, ఒళ్ళు చూడు ఎలా కాలిపోతుందో. శృతి వినటం లేదు. డ్రైవింగ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఇంజిన్ స్టార్ట్ చేసింది. చైతన్య ఎక్కాడు. కారు పోతుంది శరవేగంతో. స్పీడుగా డ్రైవ్ చేస్తూనే గ్లాస్ డోర్స్ ఓపెన్ చేసింది. వర్షం నీరు కారులోనికి వస్తుంది. వైపర్స్ పనిచేయటం లేదు. హెడ్లైట్స్ కాంతి పనిచేయటం లేదు. అంతా చీకటి. టర్నింగుల్లో టైర్లు స్లిప్ అవుతున్నాయి. గుంటల్లో టైరు పడి ఇరవై అడుగులకి చిమ్ముతుంది నీరు. కోడంబాకం ఆర్కాట్ రోడ్డు వైపే వెళుతుంది కారు. ఓవర్ బ్రిడ్జ్ దిగింది. చాలా వేగంగా వెళుతుంది ముందుకి. మరీ ముందుకి యాక్సిలేటర్ మట్టానికి తొక్కింది శృతి.
శృతి ప్లీజ్ నెమ్మదిగా పోనీ కారు, డ్రైవ్ స్లోలీ. శృతికి వినిపించటం లేదసలు. శృతి ఏమిటి ఆలోచిస్తున్నావు? ప్లీజ్ నెమ్మదిగా పోనీ, ముందు చూడు జనం ఎలా ఉన్నారో. చైతన్య అభ్యర్థిస్తున్నాడు. కారు వేగం మరింత హెచ్చుతోంది. పెద్దగా అరిచాడు చైతన్య. అంతే, యాక్సిడెంటు. వర్షంలో పరుగు పెడుతున్న ఒక కుర్రాణ్ణి ఒక గెడ్డపువాడు తరుముకొస్తున్నాడు. ఆ రోడ్డు మీద కుర్రాడు దొరికాడు గెడ్డపువాడికి. కుర్రాడు విడిపించుకో చూస్తుంటే గెడ్డపాడు వాణ్ణి పెడరెక్కలు విరుస్తున్నాడు. వేగంగా వస్తున్న కారు వాళ్ళిద్దరినీ గుద్దేసింది. ఆ ఇద్దరూ అక్కడికక్కడే చనిపోయారు. రక్తం మడుగు. మరణించిన కుర్రాడి పేగులు గుండె బయటకొచ్చేశాయి. ఆ కుర్రాడి శవాన్ని శృతి, చైతన్య చూశారు స్పష్టంగా. ఎర్రటి కళ్ళు, తెల్లటి ఒళ్ళు, తొమ్మిదేళ్ళు, గుండె దగ్గర సిగరెట్ మచ్చ. తన బాబు తనకిక దొరకలేదు, దొరకడు. కారు వెనక్కి తిప్పింది. ఇంట్లోకెళ్ళి ఐరన్ సేఫ్ తెరిచి పాత ట్రంకు పెట్టెలో దాచిన ముష్టిగుడ్డలు తొడుక్కుని బీచ్ స్టేషన్ నుంచి బయలుదేరే సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కింది. కాకినాడలో దిగి పూలవంతెన పక్కన ఏటుగట్టు వైపు నడుస్తోంది. ఎవరూ తనని గుర్తుపట్టడం లేదు, ముష్టిదనుకుంటున్నారు. ఏటి ఒడ్డున రేకు షెడ్డులో పాత కారు, కుష్టు శరభయ్య, బస్సులో పాటలు పాడే గుడ్డి జంట, ఆ సిమ్మడు అక్కడ లేరిప్పుడు. కాలప్రవాహంలో కలిసిపోయారు. అసలు అక్కడ రేకు షెడ్డు లేదు. ఆ స్థానంలో ఒక ఏసీ థియేటర్ ఉన్నది. అందులో తన సినిమాయే ఆడుతోంది. శృతి అనే చెంచమ్మకి అంతా శూన్యం, శూన్యగతి. చాలా సంవత్సరాల తర్వాత, ఏమండి భోజనానికి త్వరగా వచ్చేయండి అందా భార్య. ఏమిటో డిన్నర్లో విశేషం? భర్త అడిగాడు. డిన్నర్లో విశేషం కాదు, విషం. అంటే పులిహోర బొబ్బట్లును. విశేషమేమిటో చెప్పు అన్నాడు. బాబు బర్త్డే. ఏడివాడు? కాన్వెంట్కెళ్ళాడు అందా భార్య. ఆ భార్య పేరు శృతి. భర్తగారు చైతన్య అని పెద్ద పత్రిక ఎడిటరు. మరి వాళ్ళ అబ్బాయి పేరు ఏదో ఉంది. కానీ వాళ్ళమ్మ వాడు పుట్టిన వెంటనే ఈ దయలేని చీకటిలో నువ్వు నా వెన్నెల బొమ్మవి అంది. ఇప్పుడు అనటం లేదామె. ఆమెకిప్పుడు ప్రపంచంతో సంబంధం లేదు. ఇల్లే ఆమె ప్రపంచం.
నవల సమాప్తం. అంటే చైతన్యకి శృతికి మళ్ళీ ఇంకొక బాబు పుట్టాడు అనుకోవాలండి మనం, అంతేనా? ఏంటో కొంచెం అర్థమయ్యి కానట్టుగా ఉంది నాకు. సరే, మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. విన్నందుకు చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని నవలలు కథల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.